రైతులు తమ ధాన్యాన్ని, పసుపుని అమ్ముకొని వ్యాపారుల దగ్గర కొంత డబ్బును నిల్వ ఉంచుతా ఉన్నారు. కొంత అంటే లక్షల్లో ఉంటుంది. ఆ డబ్బుని వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ వ్యాపారులు తమ స్వలాభం కోసం విలాసవంతంగా ఖర్చు చేసుకొని మరి మళ్ళీ రిటర్న్ వచ్చి ఐపీ పెట్టడం జరుగుతుంది. మరి ఐపీ పెట్టిన వారిని మనం ఏం చేయలేమా? లేదని అనుకుంటే మేము ఒక గోల్డ్ స్కీమ్ చేస్తున్నాము, గోల్డ్ స్కీమ్లో మీరు నెల నెల ఇంత కట్టండి అని చెప్పేసి ప్రజలందరి దగ్గర డబ్బు తీసుకొనేసి ఆ డబ్బుని కాస్త లక్షల్లో కోట్లల్లో జమ చేసుకునేసి వెళ్ళిపోతా ఉన్నారు. వెళ్ళిపోయి వచ్చిన తర్వాత ఐపీ పెడతా ఉన్నారు. పబ్లిక్లో ఏమనుకుంటున్నారు అంటే ప్రజల్లో ఐపీ పెడితే వాళ్ళని మనం ఏం చేయొద్దు, వాళ్ళని మనం టచ్ చేయలేము అనే అపోహ ఉంది. మరి ఐపీ పెట్టిన వారిని మనం ఏం చేయలేమా? ఐపీ అంటే ఏంది? అసలు ఐపీ పెట్టిన తర్వాత కూడా మన దగ్గర ఎటువంటి ఆధారాలు ఉంటే మనం రికవరీ చేయొచ్చు. అంటే బడా వ్యాపారులు అనుకోవచ్చు. ఈ బడా వ్యాపారులు ఏం చేస్తున్నారంటే బిజినెస్ చేస్తున్నారు. 10 కోట్లు 20 కోట్లు వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతున్నారు. మళ్ళీ కొన్ని రోజులకు వచ్చి ఐపీ అని పెడుతున్నారు.
ఎస్.
అసలు ఐపీ అంటే ఏంది? అంటే ఐపీ ఇచ్చిన వారిని డబ్బులు ఇచ్చిన వారు అడగద్దా?
రైట్. ఇది చాలా మంచి ప్రశ్న. అంటే రెగ్యులర్ గా మనము వినేటటువంటి ఒక పదం ఇది. ఏది?
ఐపీ అని.
ఐపీ అని అంటే. ఐపీ అని అంటే చాలా మందికి తెలియదు. ఐపీ అని అంటే అరే ఆయన ఐపీ పెట్టేసిండు, మనం ఇక పోయి అతన్ని కలవద్దు, చెయ్యొద్దు అని చెప్పేసి అనుకుంటారు. అదంతా తప్పు. ఐపీ అని అంటే ఇన్సాల్వెన్సీ పిటిషన్. ఇన్సాల్వెన్సీ పిటిషన్ అని అంటే నేను నా యొక్క అప్పులను తీర్చలేను, నన్ను దివాలాగా నన్ను ప్రకటించండి అని చెప్పేసి కోర్టును ఆశ్రయించడం జరుగుతుంది.
ఓకే.
అప్పుడు కోర్టుని ఆశ్రయిస్తే కోర్టు వెంటనే దివాలాగా ప్రకటించదు. దానికి ఒక నిర్దిష్ట కాల పరిమితి అనేటటువంటిది ఉంటుంది. ఆ సమయంలోపు కోర్టు విచారణ జరిపి అతను నిజంగానే దివాలా తీయడం జరిగిందా అనేటటువంటిది జరిగిన తర్వాత అప్పుడు అతను దివాలా తీసిండు అని చెప్పేసి కనుక కోర్టు భావిస్తే తనను ఇన్సాల్వెంట్ గా ప్రకటిస్తుంది.
ఓకే.
కానీ ఇక్కడ చాలా మందికి ఏంటంటే ఐపీ నోటీస్ వస్తుంది. అంటే కేసు కోర్టులో రిజిస్టర్ అయినట్టు అంతే అది.
ఓకే.
ఐపీ అనేటటువంటి కేసు రిజిస్టర్ అయిన తర్వాత ఒక ప్రొసీజర్ ప్రకారం ఒక నోటీస్ వస్తుంది. కానీ అతన్ని ఐపీగా ప్రకటించదు కోర్టు.
ఓకే.
కానీ అందరూ ఏమనుకుంటారు, అరే ఐపీ పెట్టేసిండు కాబట్టి మనం అతన్ని ఏమీ అడగద్దు, పోయి కలవద్దు అని అనుకుంటారు. తను ఐపీ పెట్టినా పెట్టకపోయినా ఎదుటి వారిని మనం మానసికంగానే కానీ, డబ్బులు ఇచ్చినంత మాత్రాన మానసికంగానే కానీ శారీరకంగానే కానీ వాళ్ళని వేధించడానికి మనకు హక్కులు ఉండవు. రికవరీ ఆఫ్ అమౌంట్ అనేటటువంటి ఒక సూట్ వేసుకోవాలా. ఆ సూట్ వేసుకొని కోర్టు కనుక సాక్ష్యాలని విచారించి సాక్షులని పిలిచి కోర్టు అవును తన ఫలానా అతను డబ్బులు ఇవ్వాలి అని అంటే కోర్టు డిగ్రీ ఇస్తుంది. డిగ్రీ ఇచ్చిన తర్వాత మన డబ్బులు మనకు వస్తాయి. ఐపీ పెట్టినా అని కూడా ఒకవేళ ఐపీ పెట్టిన అతని ప్రామిసర్ నోట్స్ కానీ చెక్స్ కానీ మీ దగ్గర ఉంటే అప్పుడు అటువంటి చెక్స్ ని ప్రామిసర్ నోట్ ని సంబంధిత జ్యూరిడిక్షన్ కోర్టులో కేసు ఫైల్ చేసుకొని సివిల్ దావా ఫైల్ చేసుకొని మనం డబ్బులు పొందడానికి అవకాశం ఉంటుంది. తనకు ఒకవేళ ఆస్తి ఉంటే ఆస్తిని మనం అటాచ్మెంట్ పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఐపీ పెట్టినంత మాత్రాన మన డబ్బులు పోయినాయి అనేటటువంటిది కాదు. అలా అనుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఐపీ పెట్టేస్తారు.